Hello everyone, welcome back to my channel Prami four five six. ఈరోజు మన వీడియో ఎంతో రుచికరమైన అరిసెలండి. నాలుగు కేజీల బియ్యం అయితే నైట్ అంతా నానబెట్టేశాను. మార్నింగ్ వాటర్ అంతా వంపేసి మిషన్కి అయితే పౌడర్ వేసుకొని వచ్చేసాను. బియ్యం బియ్యం పౌడర్ వేసుకొచ్చాను. తర్వాత నాలుగు కేజీల రైస్కి మూడున్నర కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. క్వాంటిటీ ఎంత అయితే సరిపోతుంది మూడున్నర కేజీ అయితే. ఇప్పుడు స్టవ్ పై పాత్ర పెట్టి చిన్న గ్లాస్తో అయితే వాటర్ వేసుకోవాలండి. చాలా ఎక్కువ వేసుకున్నామంటే తొందరగా రాదు పాకు, కాస్త లేట్ అవుతుంది. చిన్న గ్లాస్తో వాటర్ అయితే సరిపోతుందండి. ఇలా రాళ్ళు ఏమైనా ఉన్నాయేమో అని చూస్తూ ఉన్నాము. రాళ్ళు అయితే ఈ బెల్లంలో అసలు లేవు. ఒకవేళ ఉంటే ఫిల్టర్ చేసుకోవాలండి. అంత కరిగిన తర్వాత బెల్లము ఇలా కలుపుకుంటూ ఉండాలి. నురగంతా వచ్చేస్తుంది పైకి. ఈ పాకుని వాటర్లో వేసుకుంటే గట్టి ముద్దలాగా వస్తే అప్పుడు మనం దించేసుకోవాలండి పాకు వచ్చినట్లు. ఇప్పుడు ఇలాచి పౌడరు, తెల్ల నువ్వులు వేసామండి. ఇది చాలా చాలా సులువు అండి. క్వాంటిటీ ఎంత అని తెలుసుకుంటే, ఎప్పుడు బియ్యం పిండి వేయాలో తెలుసుకుంటే మాత్రం చాలా చాలా ఈజీ అండి అండి ఇది చేసుకోవడము. ఇప్పుడు పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. మా ఫ్రెండ్ అయితే పట్టుకొని కలుపుతూ ఉంది, త ఇంకొకరైతే పిండి వేస్తూ ఉన్నారు. నేనైతే వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు అంత గట్టిగా అయిపోయిన తర్వాత మరీ గట్టిగా కాకుండా చూసుకోవాలి, మూత పెట్టేసుకోవాలండి కలిపేసిన తర్వాత. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఒక్కొక్కటి చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒకరు పూరీ పిండిలాగా ప్రెస్ చేసుకుంటూ వచ్చారు. మూతతో ఇలా గట్టిగా అనేసినా కూడా వచ్చేస్తాయండి షేపు, కానీ తనైతే చేత్తో ప్రెస్ చేస్తూ ఉంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రెస్ చేసుకుంటూ ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. చాలా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామండి ఈసారి నోముల పండుగ. ఇలా కలిసి సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ నేను ప్రతి సంవత్సరము ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటామండి. మేము ముగ్గురు కలిసి ఒకే చోట చేసి ఒకే చోట పండగ అంతా సెలబ్రేట్ చేసుకుంటామండి మేము. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. నేను వేయించి ఒక్కొక్కటి తీసి మా ఫ్రెండ్కి ఇస్తున్నాను. తనేమో ఆయిల్ ప్రెస్ చేస్తూ ఉందండి. ఇలా కనుక చేసుకుంటే వన్ వీక్ అయినా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. కంటైనర్లో వేసేసుకోవాలి బాగా చల్లారిన తర్వాత. గాలి దూరితే మాత్రం మరి మెత్తగా అయిపోతాయి అరిసెలు.
ఇది చేసుకోవడం చాలా సులువు అండి. కొంతమంది లేడీస్ అయితే పాకు ఎప్పుడు వేసుకోవాలా బియ్యం పిండి అనేది తెలియదు మాకు అంటుంటారు. కానీ ఒక్కసారి తెలుసుకున్నామంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంతేనా అని అనుకుంటారు, అంత ఈజీగా చేసుకోవచ్చు ఈ అరిసెలు. ఇలా సగం పిండి అయితే అయిపోయింది, ఇంకా చాలా ఉన్నాయండి. ప్రెస్ చేస్తూ వచ్చాము ఒక్కొక్కటి. దాదాపు రెండు గంటలు పట్టింది ఇవంతా ప్రెస్ చేసి. ఒక్కరే చేసుకోవడం కష్టం అండి ఇది, అందుకని ముగ్గురము కలిసి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చామండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి కంప్లీట్ అయిపోయాయండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. మన అరిసెలు అయితే ఎంతో రుచికరమైన అరిసెలు రెడీ అయిపోయాయండి. Please like and subscribe.